మీరు అనుకున్నారు కొంచెం ముందుకు.
Ravi, kasula ravi. అన్న. ఈ బాటిల్ ఎందుకు తాగుతారు? అరే, బాటిల్.
కొంచెం మీరు
ఫోటో దింపు.
వీడియో తీయండి.
కొరివి క్రిష్ణ స్వామి.
జోహార్ కొరివి క్రిష్ణ స్వామి ముదిరాజ్ కి.
జోహార్, జోహార్.
జోహార్ కొరివి క్రిష్ణ స్వామి ముదిరాజ్ కి.
జోహార్, జోహార్.
జోహార్ కొరివి క్రిష్ణ స్వామి ముదిరాజ్.
జోహార్, జోహార్.
జోహార్ కొరివి క్రిష్ణ స్వామి ముదిరాజ్.
జోహార్, జోహార్.
జై ముదిరాజ్.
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 ముదిరాజుల ఐక్యత.
వర్ధిల్లాలి.
ముదిరాజుల ఐక్యత.
వర్ధిల్లాలి.
డాక్టర్ బండ ప్రకాష్ ముదిరాజ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
సాధిద్దాం, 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 సాధిద్దాం.
మిత్రులారా, ఈరోజు కొరివి కృష్ణస్వామి గారి 113వ జయంతి ఉత్సవాల్ని ఘనంగా జరుపుకుంటున్నాం. అనేక సంవత్సరాలు కృష్ణస్వామి గారి జయంతి ఉత్సవాన్ని మనం జరుపుతూ వచ్చినాం. మనం దాదాపు సంఘం స్థాపించిన నాటి నుంచి బలంగా జరపడం, ఈ భావవ్యాప్తిని కింది వరకు తీసుకుపోయిన కారణమే ఇలా సికింద్రాబాద్లో కృష్ణస్వామి విగ్రహ ప్రతిష్టాపన చేయడం కానీ, అనేక ప్రాంతాల్లో కొరివి కృష్ణస్వామి విగ్రహాలు పెట్టడం, అక్కడక్కడ పండుగ సాయన్న విగ్రహాలు, కొన్ని ప్రాంతాల్లో పోలీస్ కృష్ణన్న విగ్రహాలు ఇవాళ రావడం జరుగుతుంది. అమరవీరుల స్ఫూర్తిని ముందుకు తీసుకుపోవాలన్న సంకల్పం కొద్దీ మనం చేసిన కార్యక్రమాలే వీటన్నిటికీ స్ఫూర్తి ప్రధానంగా వచ్చినాయి. కృష్ణస్వామి గారు సంఘాన్ని స్థాపించి ఒక 100 సంవత్సరాలు దాటింది. వారి విగ్రహం పెట్టడానికి మనకు కూడా 100 ఏళ్ళు పట్టింది. ఇవాళ కనీసం 100 ఏళ్ళకైనా విగ్రహాన్ని తేవడంలో అనేక మంది సహకరించినారు. అక్కడ స్థానిక శాసనసభ్యులు కావచ్చు, ఆనాటి కంటోన్మెంట్ మాజీ సభ్యులు కావచ్చు, అనేక మంది. వాస్తవంగా వారు కంటోన్మెంట్ ప్రాంతాన్ని పరిపాలించలే, వారు మేయర్గా హైదరాబాద్ నగరానికి ఉన్నారు. అయినప్పటికీ హైదరాబాద్ ఏదో ఒక చోట మనం అవకాశం ఉన్న చోట పెట్టాలన్న సంకల్పం కొద్ది చేస్తే అనేక మంది దాతలు దానికి చందాలు ఇచ్చి, విరాళాలు ఇచ్చి విగ్రహాన్ని పెట్టినారు. స్థలం తీసుకోవడమే చాలా గొప్ప విషయంగా దాంట్లో నేను భావిస్తున్నాను. ఆనాటి ఈరోజు ముఖ్యమంత్రి గారికి ఉన్న సెక్రటరీ, ప్రిన్సిపల్ పిఎస్గా ఉన్న అజిత్ రెడ్డి గారు కూడా అక్కడ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా కంటోన్మెంట్ ఉండే వారు కూడా సహకరించినారు. మరి రాజశేఖర రెడ్డి గారు సహకరించినారు, సాయన్న గారు సహకరించినారు. అనేక మంది సహకారంతో ఆ స్థలాన్ని సేకరించడం, దానికి గద్దె దిమ్మలు కట్టడం, మరి విగ్రహ ప్రతిష్టాపనకు దాతల సహకారంతో ఆ కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇవాళ అనేక ప్రాంతాల్లో ఈ కార్యక్రమాలు చేసుకుంటున్నాం. వారందరి యొక్క స్ఫూర్తి ముదిరాజు జాతి యొక్క అభ్యున్నతి కోసమే వారి కార్యక్రమాలు చేసినారు. మనందరం కూడా పెద్ద ఎజెండా ఉన్నది. అందులో ముదిరాజులను బీసీడీ నుంచి ఏ కలపాలనే ఒక ఎజెండా మరి మీరంతా మీ అందరి సహకారంతో అన్ని రెవెన్యూ కార్యాలయాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రిప్రజెంటేషన్లు ఇచ్చినాం. అక్కడక్కడ ఏమైనా మిగిలిపోతే ఇస్తాం. ఈ రెండో దశలో శాసనసభ్యులకు, శాసన మండలి సభ్యులకు, మంత్రులకు కూడా రిప్రజెంటేషన్లు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా త్వరలో మొదలు పెడదాం. అది అయిపోయిన తర్వాత జిల్లాల వారీగా అన్ని కలెక్టర్ కార్యాలయాల్లో కూడా ఆ కార్యక్రమాన్ని చేద్దాం. ఇంతకుముందే అక్కడ బుర్ర జ్ఞానేశ్వర్ గారు కూడా వస్తే చెప్పినాను వారికి. వారు వాకిటి శ్రీహరి గారు ఇలా ప్రభుత్వంలో ఉన్నారు. వారు ఎప్పుడైనా టైం తీసుకుంటే, గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర టైం తీసుకుంటే అందరం పోయి కలుద్దాం, కలిసి మన సమస్యలు కూడా పరిష్కరించడానికి పనిచేద్దామని కూడా చెప్పడం జరిగింది. ఇవాళ అనేక మంది మన జాతి యొక్క ఆలోచనలు ముందుకు తీసుకునే పోయే విధంగా మన కార్యక్రమాలు రూపొందిద్దాం. ఇవాళ ముదిరాజు కార్పొరేషన్ కూడా వచ్చింది, కానీ 50 కోట్ల రూపాయలే దానికి కేటాయించినారు. వారికి కూడా ఒక 500 కోట్ల వరకైనా కనీసం బడ్జెట్ తెచ్చుకుంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉండే పేద ముదిరాజుల కోసం ఏమైనా స్కీములు రాయొచ్చు. 500 రూపాయలు అయితే మనకు పప్పు బెల్లాలకు కూడా సరిపోవాలి మన ముదిరాజులందరూ పంచితే. మరి అటువంటి పరిస్థితి ఉండకూడదని చెప్పి ఆశిద్దాం. మరి ప్రభుత్వం కూడా మనకు సహకరించాలని చెప్పి మనసా వాచా కర్మేణ కోరుకుంటూ రానున్న రోజుల్లో ఈ కార్యక్రమాలు మరింత బలోపేతం చేయాలని, మంచి ముందుకు తీసుకుపోవాలని నేను కోరుకుంటూ, మరి ముఖ్యంగా ముదిరాజ్ మహాసభ ఇచ్చే అన్ని కార్యక్రమాల్లో క్రియాశీలకంగా పాల్గొంటున్న మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్,
జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్.
ముదిరాజుల ఐక్యత ముదిరాజుల ఐక్యత ముదిరాజుల ఐక్యత జై ముదిరాజ్, జై ముదిరాజ్.
వర్ధిల్లాలి. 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 జై ముదిరాజ్, జై ముదిరాజ్. శాల్వా, శాల్వా, శాల్వా. రాజు.
చేసి మళ్ళా జోహార్ కొరివి క్రిష్ణ స్వామి ముదిరాజ్, జోహార్ కొరివి క్రిష్ణ స్వామి ముదిరాజ్, జోహార్ కొరివి క్రిష్ణ స్వామి ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్,
జోహార్ జోహార్, జై ముదిరాజ్, జై ముదిరాజ్.
కొనసాగిద్దాం కృష్ణస్వామి ముదిరాజ్ ఆశయాలను, కొనసాగిద్దాం కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జై ముదిరాజ్,
జై ముదిరాజ్. జోహార్ కొరివి క్రిష్ణ స్వామి ముదిరాజ్, జోహార్ కొరివి క్రిష్ణ స్వామి ముదిరాజ్, జోహార్ కొరివి క్రిష్ణ స్వామి ముదిరాజ్,
జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్.
వాళ్ళకు ఫోటో చేయించి.